ఓం నమః శివాయ. కార్తీక పురాణము ఇరవైవ అధ్యాయము పురంజయుని చరిత్ర. వశిష్ఠ మహాముని జనక మహారాజుతో, మిథిలానగర ప్రభు జనక మహారాజా, నిరంతర పుణ్యకార్యాలతో అలరారు కార్తీక మాస ఔన్నత్యము ఎంత చెప్పినా తరగనిది. ఇందుకు సంబంధించిన మహిమను తేటతెల్లముగా తెలియజేయు పురంజయుని చరిత్రను అగస్త్యుల వారు అత్రిమునీంద్రుని అడగగా చెప్పిన దానిని చెబుతాను, వినవలసింది. ధర్మవేత్త, దైవాంశ సంభూత అగస్త్య మహర్షి కార్తీక మాస మహాత్మ్యమును మీ వలన వినవలెనని ఉన్నది, అనుగ్రహించవలసింది అన్నాడు. అగస్త్య మహర్షి, కార్తీక మాసము పుణ్యప్రదమైన నెల. ఈ నెల రోజులు నదీ స్నానము, దీపదానము చేసినందువల్ల కలుగు ఫలితాలు వర్ణింపశక్యం కాదు. పాతకాలు తొలగిపోతాయి, దుఃఖాలు నశిస్తాయి, పుణ్యలోకాలు సిద్ధిస్తాయి. ఈ కార్తీక మాసం పునీతుని చేసిన పురంజయుడి గురించి చెబుతాను విను. ఇది నీకు కార్తీక మాస మహాత్మ్యాన్ని ఆమూలాగ్రంగా తెలియజేస్తుంది. పూర్వము త్రేతాయుగంలో అయోధ్యను పురంజయుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. రాను రాను పురంజయునిలో మార్పు వచ్చింది. వంద మాగదుల కైవారం వల్ల, స్తుతి స్తోత్రాల వల్ల, శత్రురాజుల భయాందోళన వల్ల తనకు తానే సాటి అన్న అహంకారం అంకురించింది. పరిపాలనా వ్యాసంగాలపై శ్రద్ధ సన్నగిల్లింది. వినోద వ్యాసంగాలపై మోజు పెరిగింది. సలహా సంప్రదింపులను నిర్లక్ష్యం చేస్తూ ఉండేవాడు. రాను రాను ప్రజాకంటకుడయ్యాడు. మహారాజు పురంజయుని ప్రవర్తనను భరించలేక సహనం కోల్పోయిన సామంతరాజులు అందరూ ఒక్కటై దండెత్తి వచ్చారు. పంచకళ్యాణి గుర్రాలు పూనినది, దృఢమైన పెద్దదైన చక్రాలు కలిగినది, మణిమయ కాంతులతో గొడుగు జెండాతో ప్రకాశించునది, ధనుర్బాణాలతో సుసంపన్నమైనది, అనేక యుద్ధాలలో విజయాలు సాధించినదైన రథంపై పదగజతురంగ దళాలతో బయలుదేరి శత్రువులను ఎదుర్కొన్నాడు. బాణాలతో, గదలతో, అనేక అస్త్రశస్త్రాలతో సంకుల సమరం జరిగింది. కార్తీక పురాణము ఇరవైవ రోజు పారాయణ భాగము పురంజయ చరిత్రలోని యుద్ధ ప్రారంభ అధ్యాయం సమాప్తం. ఓం శ్రీ కేదార దామోదరాయ నమః.